Audio Jungle. Audio Jungle.
ఈరోజు కురిసిన భారీ వర్షాలకి బీరంగూడలోని ఇసుక బావి వద్ద ఉన్నటువంటి బ్రిడ్జ్ భారీ వర్షంతో నిండిపోయింది. ప్రజలు అమృతం అప్రమత్తంగా ఉండాలని మున్సిపల్ సిబ్బంది ఒక ప్రయత్నాలు చేస్తున్నారు. చూడవచ్చు మీరు బ్రిడ్జ్ నిండిపోయినటువంటి దృశ్యాలు. తగు జాగ్రత్తలో ఉండాలని అమీన్పూర్ మున్సిపల్ శాఖ హెచ్చరిస్తుంది. ఎవరు కూడా రావద్దంటూ. గతంలోనూ బ్రిడ్జ్ భారీ వర్షానికి ఒక కారు కొట్టుకుపోయినటువంటి సందర్భం చూసినాము. కాబట్టి ప్రజలారా, ఇసుక బావి బ్రిడ్జి వద్దకి ఇటువైపు వాహనాలు రాకపోవడమే చాలా మంచిది, ఇబ్బంది అవుతుంది. ఈరోజు పడిన భారీ వర్షానికి ఆ.
ఫ్రెండ్స్, భారీ వర్షం హైదరాబాద్లో వస్తుంది. రోడ్లన్నీ జలమయమైనవి ఫ్రెండ్స్, ఎవరు కూడా బయటికి రావద్దు. కుండపోత వర్షాలు పడుతున్నాయి బ్రదర్ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, అతి భారీ వర్షాలు అయితే పడుతున్నాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, భారీ వర్షాలు పడుతున్నాయి.
ఫ్రెండ్స్, బాగా వర్షం వస్తుంది, కటింగ్ షాపులో బాగా ఊపుతున్నారు ఫ్రెండ్స్. యూట్యూబ్లో చూడండి ఫ్రెండ్స్, వర్షం వస్తున్న బాగా ఊపుతున్నాడు, ఎంత స్మార్ట్గా ఉన్నాడు చూడు. ఈయన ఏదో కొత్తగా షాప్ పెట్టిండు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, భారీగా వస్తున్నటువంటి వర్షాలకి రోడ్లన్నీ జలమయమైనవి, ట్రాఫిక్ జామ్ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్త పడండి, ఎవరు బయటికి రావద్దు ఫ్రెండ్స్. భారీ నుంచి అతి భారీ వర్షాలు పడుతున్నాయని వాతావరణ శాఖ వివరించింది. కాబట్టి ఎవరు కూడా అజాగ్రత్తగా బయటికి రావద్దు, అవసరం ఉంటే తప్ప బయటికి రావద్దని వాతావరణ శాఖ హెచ్చరిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, భారీ వర్షం ఫ్రెండ్స్. హైదరాబాద్లో భారీ వర్షం ఫ్రెండ్స్, భారీ వర్షం వస్తుంది హైదరాబాద్లో ఫ్రెండ్స్. హైదరాబాద్లో కురుస్తున్న భారీ వర్షానికి హైదరాబాద్ అతలాకుతలమవుతుంది ఫ్రెండ్స్. అందరూ అప్రమత్తంగా ఉండాలి. ఈరోజు కురిసిన భారీ వర్షాలకి బీరంగూడలోని ఇసుక బావి వద్ద ఉన్నటువంటి బ్రిడ్జ్ భారీ వర్షంతో నిండిపోయింది. ప్రజలు అమృతం అప్రమత్తంగా ఉండాలని మున్సిపల్ సిబ్బంది ఒక ప్రయత్నాలు చేస్తున్నారు. చూడవచ్చు మీరు బ్రిడ్జ్ నిండిపోయినటువంటి దృశ్యాలు.
తగు జాగ్రత్తలో ఉండాలని అమీన్పూర్ మున్సిపల్ శాఖ హెచ్చరిస్తుంది. ఎవరు కూడా రావద్దంటూ. ఫ్రెండ్స్, భారీ వర్షం హైదరాబాద్లో వస్తుంది. రోడ్లన్నీ జలమయమైనవి ఫ్రెండ్స్, ఎవరు కూడా బయటికి రావద్దు. కుండపోత వర్షాలు పడుతున్నాయి బ్రదర్ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, అతి భారీ వర్షాలు అయితే పడుతున్నాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, భారీ వర్షాలు పడుతున్నాయి.